దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ గుంటూరు ముప్పై తొమ్మిదవ స్త్రీల సంభ్రమ సభలు. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మూడు, నాలుగు, ఐదు తేదీలలో, అనగా మంగళ, బుధ, గురు వారములలో. సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు బైబిల్ గ్రంథ వాక్యోపదేశకులు మరియు సాయంకాలం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు స్త్రీల కుటుంబ, ఆరోగ్య, సామాజిక జీవితమునకు ప్రయోజనకరమైన ప్రసంగములు. అంశము తాలిమి గల తల్లులు. తాలిమి అంటే ధైర్యం, ఓర్పు, క్షమ, సహనం, మృదుత్వం. ప్రసంగికులు మాచే ఏర్పాటు చేయబడిన బైబిల్ గ్రంథ అనుభవ జ్ఞానం గల స్త్రీలు. స్థలం కాకాని స్వస్తిశాల, పెదకాకాని, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. స్త్రీలందరకు ఆహ్వానము. ఆహ్వానించువారు Shrimati doctor J Pramila Selvaraj, convener, Bible Mission స్త్రీల సభలు.